ఈవేళ prabhas prabhas ఎంత ఎనర్జెటిక్గా ఉంటాడో prabhas fans కూడా అంతే ఎనర్జెటిక్గా ఉంటారు. ఈవేళ చాలా స్పష్టంగా కనపడింది. జోరుగా వాన కురుస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా తగ్గకుండా prabhas fans చాలా యాక్టివ్గా హుషారుగా ఉన్నందుకు వేళ వర్షమే భయపడి పారిపోయిందని చెప్పేసి తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈవేళ prabhasకి అన్ని రకాలుగా కూడా ఒక ఏ క్యాస్ట్ అయినా సరే, ఏ రిలీజన్ అయినా సరే, వీళ్ళ అన్ని వర్గాల్లోనూ కూడా ఆయన prabhasకి ఫ్యాన్స్ ఉన్నారు. prabhas వేళ ఎంత మంచోడో prabhas fans కూడా అంతే మంచి వాళ్ళు. చాలా క్రమశిక్షణగా, చాలా ఎనర్జెటిక్గా, ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎంతో మంచి పేరు. ప్రతి సంవత్సరం కూడా prabhas యొక్క పుట్టినరోజు ఎంతో ఎనర్జెటిక్గా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం నన్ను కూడా ఈ యొక్క స్వర్ణాంధ్ర కాలేజీలో ఈ యొక్క పుట్టినరోజు prabhas పుట్టినరోజు వేడుకల్ని పాల్గొనే విధంగా నన్ను కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు మన స్వర్ణాంధ్ర కాలేజ్ prabhas fans అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. Thank you. మనందరి వాడు, మన ముద్దు బిడ్డ, అందగాడు, మన అందరి darling, happy birthday to prabhas. వేళ మనకి జ- అందరికీ కూడా చాలా గర్వకారణం. మన మొగుల్తూరు ముద్దు బిడ్డ వేళ ఆ- ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో కాదు, వేళ జాతీయ స్థాయిలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా క్యూటియెస్ట్ బాయ్ గా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. మొట్టమొదటి పాన్ ఇండియా స్టార్ ఎవరంటే మన prabhas. మనకి అక్టోబర్ నెల వచ్చిందంటే మూడు పండుగలు మనకి. ఒకటి దసరా, రెండు దీపావళి, మూడో పండుగ ఏంటి? prabhas పుట్టినరోజు మూడో పండుగ మన అందరికీ కూడా చాలా సంతోషం. అదే మంచి పండుగ వాతావరణంలో అందరూ కూడా చాలా ఎనర్జీగా చేస్తూ ఉన్నారు. త్వరలో ఏడు సినిమాలు సిద్ధంగా ఉన్నాయి మన prabhas సినిమాలు. అందులో భాగంగా జనవరిలో రాబోతుంది రాజా సాబ్ ప్రభాస్కి రికార్డులు ఏమైనా కొత్త, ఎన్నో రికార్డులు బద్దలు కొట్టినటువంటి వ్యక్తి మళ్ళీ ఇంకో పెద్ద రికార్డు బద్దలు కొట్టబోతున్నాడు. సంక్రాంతి జనవరి తొమ్మిదో తారీఖున రాబోతుంది. బ్రహ్మాండంగా మనందరికీ కూడా చేయబోతుంది. చాలా సంతోషం. మరిన్ని పండగ రోజులు ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా భవిష్యత్తులో మరిన్ని పండుగలు సినిమా రిలీజులు ఉన్నాయి. మనందరం కూడా ఇదే ఎనర్జెటిక్గా ప్రభాస్కి మనం మంచి సపోర్ట్గా ఎనర్జెటిక్గా ఉంటూ ప్రభాస్ యొక్క పుట్టినరోజు ఇదే విధంగా పండగ వాతావరణంలో ఎనర్జెటిక్గా చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. Thank you. మరొకసారి happy birthday to our young rebel star Prabhas.